praja pilupu news కి స్వాగతం. టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆదర్శ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పరిధి ఈద్గాలో ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆదర్శ్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వచ్చే పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉపవాస దీక్షలు చేస్తుంటారని, కుల మతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును హిందూ ముస్లిం కలిసికట్టుగా పండుగను నిర్వహిస్తారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆదర్శ్ రెడ్డి అన్నారు. ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఉపవాస దీక్షలు విరమించిన అనంతరం ఆదర్శ్ రెడ్డి స్వయంగా ముస్లిం సోదరులకు భోజనం వడ్డించి వారితో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఇఫ్తార్ విందులో పాల్గొన్న ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తలకు, ముఖ్య నేతలకు, మైనార్టీ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపూర్ మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, టీఆర్ఎస్ నాయకులు పరమేష్, తెల్లాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ సోమిరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు ఐలాపూర్, బీఆర్ఎస్ నాయకులు మాణిక్ యాదవ్, మైనార్టీ మత పెద్దలు, ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రంజాన్ ఉపవాస దీక్షలు ఇరవై ఏడు ఇరవై ఏడవ రోజు ఈరోజు జగనీరాదు కాబట్టి మా యొక్క కోరిక మేరకు మా యొక్క ఆదర్శ్ రెడ్డి గారు ఇక్కడ ముస్లింలకు ఉపవాస దీక్షను విడిపించడానికి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇఫ్తార్ విందు ఈ యొక్క ఇఫ్తార్ ఇఫ్తార్ విందులో హిందూ ముస్లిం అందరం కూడా అందరం ఒకటే అనే విధంగా ఈనాడు బ్రహ్మాండంగా వేల మందితో ఈనాడు ఒక రెండున్నర వేల మూడు వేల మందికి ఇక్కడ ఈ యొక్క ఇఫ్తార్ విందు ఏర్పడడం జరిగింది. ఆ యొక్క ఆదర్శ్ రెడ్డి గారు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం అందరం ఎప్పుడు కూడా ప్రతి రంజాన్ కానీ గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మేము చేసేవాళ్ళం. అదేవిధంగా ఇప్పుడు కూడా గతంలో భారతీయ నగర్లో చేసేవాళ్ళు, ఇప్పుడు మొత్తం నియోజకవర్గ అందరూ కూడా ఇక్కడ ఇన్వైట్ చేసి ఈ యొక్క రామచంద్రాపురం నూట పన్నెండు డివిజన్లో ఈ రామచంద్ర ఈద్గా దగ్గర చేయడం చాలా సంతోషం. మనం అందరం కూడా హిందూ ముస్లిం అందరం కూడా అన్ని కులాల అన్ని మతాల వాళ్ళని అందరం కూడా ఇదే విధంగా ఎప్పుడు రంజాన్ కానీ అన్ని పండుగలు అన్ని పండుగలు కూడా మనం అందరం కలిసిమెలిసి చేసుకోవాలని ఈ సందర్భం కోరుకుంటూ ఎప్పుడు కూడా మన అందరిపైన ఆ అల్లా మీ ఆ దీవెనలు ఉండాలి, మీ అందరూ చల్లగా ఉండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి, మన యొక్క డివిజన్లు మంచిగా ఉండాలని సందర్భం కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆదర్శ్ రెడ్డి గారిని నేను మంచిగా అభినందన తెలియజేస్తున్నాను. ఆయన గతంలో రేపు ఆ అల్లామియా ఆశీర్వాదాలతో రేపు ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ కోరుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే రంజాన్ మాసంలోనే అత్యంత ప- పవిత్రమైన రోజు ఈరోజు జగ్నేకి రాత్ అంటారు. చాలా ఈ పవిత్ర మాసంలోనే ఇది అత్యంత మంచి పవిత్రమైన రోజు. అటువంటి రోజు ఈరోజు మన నాయకుడు ఆదర్శ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇంత మంచిగా ముస్లిం సోదరులకు ఈ ఇఫ్తార్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఇంతకుముందు ప్రతి సంవత్సరం కూడా అన్నగారు మన భారతీనగర్లో ప్రతి సంవత్సరం పెడుతుండే. అయితే ఈసారి ఏ, మొత్తము భారతీనగర్ మరియు రామచంద్రాపురం మరియు నియోజకవర్గ ముస్లింలు అందరూ కూడా ఒక ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పవిత్రమైన రోజు ఏర్పాటు చేయడం సంతోషం. ఆయనకి దేవుడు సదా మంచి ఏ, ఆయు ఆరోగ్యాలు కలిగించాలని, ఈ ఇఫ్తార్ మాసంలో, ఈ రంజాన్ మాసంలో ఈ ఇఫ్తార్ పాల్గొన్న ముస్లింలందరూ కూడా ఆయనను మంచిగా ఆ, దువాలో షామిల్ చేయాలని కోరుకుంటూ మీ అందరికి కూడా ఆ, ముందు ముందస్తుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు రంజాన్ छब्बीस रमज़ान छब्बीस रमज़ान आज शब कदर की रात अंటాం మేము. शब कदर की रात आज हमारे आदर्श रेड्डी साहब सब लोग रोज़दारों को जो है सो सबका इंतज़ाम किया और रोज़दारों को इफ्तार और खाने का इंतज़ाम किया। और तेलंगाना की जो गवर्नमेंट पहले जो गुज़िश्ता गवर्नमेंट जो कर रही थी, के सी आर साहब के ख़त्म निशानी पे चलते हुए उन्होंने जो है सो जैसा गवर्नमेंट में जैसा इफ्तार का जो मुनज़्ज़म करते थे वो हिसाब से उन्होंने भी किया, गंगा जमुना तहज़ीब के हिसाब से। और उन्होंने जो है सो तहज़ीब को बरकरार रखते हुए उनको जो है सो अल्लाह ताला हमेशा ऐसा ही खुश रखे और ज़्यादा से ज़्यादा तरक्की करने की तरक्की करने की हम हम सब हज़रात से दुआ है, हम दुआ करते हैं और हम हमेशा ऐसे ही मिल के रहेंगे बल्कि अल्लाह ताला से दुआ करते हुए मैं रुख़्सत लेता हूँ।
పార్టీ పటాన్చెరు నియోజకవర్గం తరఫున మరి ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ ఇవ్వాలని మా నాయకులు హరీష్ రావు గారి ఆదేశాల మేరకు, మరి అదేవిధంగా వేదికలు అలంకరించిన మా అంజయ్య గారు, పరమేష్ గారు, అదే రకంగా కుమార్ గౌడ్ గారు, మరి అజీం భాయ్ గారు, గౌస్ భాయ్ గారు, రాజు గారు, మరి అదే రకంగా అందరికీ బాలరెడ్డి గారు, సోమిరెడ్డి గారు, రాజేశ్వర్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ పవిత్ర మాసంలో ఇవాళ జగ్నేకి రాత్ అంటే చాలా పవిత్రమైన రోజు. మైన ముస్లిం మైనార్టీ సోదరులు చాలా పవిత్రంగా భావించే రోజు. ఇవాళ మనం ఇఫ్తారు విందిస్తే గనక చాలా మంచిది, మనకు కూడా, మనకు మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా మంచి జరుగుతుందన్న ఆలోచనతోటి మరి మా హరీష్ రావు గారి నాయకత్వంలో వారే వస్తా అని చెప్పారు. కానీ అసెంబ్లీలో మరి ముఖ్యమైన ఈ డిస్కషన్ నడుస్తుంది కాబట్టి రాలేకపోతున్నా, మీరు కంటిన్యూ చేయమంటే మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మిత్రులందరూ కూడా, మా నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మరి ముస్లిం మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ ఇవ్వడం, ఇంత పెద్ద ఎత్తున వారందరూ కూడా వచ్చి ఇవాళ ఇది విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇది ఒక చాలా సంతోషకరమైన రోజు. ముఖ్యంగా ఏంటంటే ఈ వీళ్ళు ఏదైతే దువా చేస్తారో ఈ ఆ దువాలో మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారిని, అదే రకంగా బీఆర్ఎస్ పార్టీని కూడా ఆశీర్వదించాలని, రాష్ట్రం బాగుండాలని చెప్పి కోరుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడే మా మా అజీం బాయ్ గారు అన్నట్టు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టు మా కాన్ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మేము అందరం ఉంటాం. అదే రకంగా గత పది సంవత్సరాల నుంచి ఏదైతే మేము ఇఫ్తార్ విందు భారతీనగర్ డివిజన్లు ఇస్తున్నామో, ఇప్పుడు మరి రామచంద్రాపూర్, భారతీనగర్ రెండు డివిజన్లకు కలిపి మా ముస్లిం మైనార్టీ సోదరులకు ఇవ్వడం జరిగింది. దాన్ని విజయవంతం చేసినందుకు నాయకులకు మరి మా మైనార్టీ సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.